స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ ఉమ్మడి అభ్యర్థి షేక్ గౌస్ మొహిద్దీన్ పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి పి మాలకొండయ్య మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలని సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ తదితర పార్టీలు కలిసి ఇండియా బ్లాక్ ఏర్పాటు చేసి తద్వారా దేశంలో బీజేపీ పాలనకు చరమ గీతం పాడాలని, తద్వారా రాజ్యాంగ పరిరక్షణ చేయటం మన బాధ్యత అని, అందుకే ఇండియా కూటమి మీద ఎన్నికలలో పోటీ చేస్తున్నామని అన్నారు. సిపిఎం నాయకులు జి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన పోవాలంటే ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని అన్నారు.
గౌస్ మొహిద్దీన్ గారికి మేము తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడ అసెంబ్లీ కందుకూరి అసెంబ్లీ అభ్యర్థికి అబ్జర్వర్గా రావడం జరిగింది. మా టీం అంతా గాంధీ భవన్ నుంచి హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. మా మిత్రులు చాలామంది నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల రాజు గారి, మరి ఇక్కడ ఎస్పెషల్గా కందుకూరు అభ్యర్థికి మేము ఒక ఎన్నికలు అయిపోయే వరకు ఇక్కడ ఉండి పూర్తి స్థాయిలో పని విధానము పరిశీలించడం జరుగుతుంది. మేము కాంగ్రెస్ పార్టీ 100% గెలుస్తున్నాం. ఇక్కడ కేంద్రంలో కూడా అధికారంలో రావడానికి మాకు ఛాన్సెస్ ఉన్నాయి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుండు, ఇక్కడ సైద్ గౌసుబాయి కూడా ఎమ్మెల్యే గారు అవుతుండ అనేది మేము గంటపందగా చెప్పగలుగుతున్నాం. మా కార్యక్రమాలే క్షేత్రస్థాయిలో తీసుకుపోతాయి అనేది.
సిపిఐ వాళ్ళు, సిపిఎం వాళ్ళు మన అంగన్వాడీల గురించి చాలా పెద్ద ఇది ఇన్వైట్ చేశారు. దాంట్లో ఒకరోజు నేను హాజరయ్యాను కూడా. అంటే ఆ రోజు మీరు మమ్మల్ని చూడకపోవచ్చు, కానీ నరేష్ రెగ్యులర్గా మా క్యాండిడేట్, మా కార్యకర్తలు హాజరవుతున్నారు, చేస్తున్నారు. మీరు వచ్చేసి ఏ విధంగా ఓట్లు అడిగే అధికారం మీకు ఉందని క్వశ్చన్ చేశారు. ఖచ్చితంగా ఈ ఊర్లో మిగతా పార్టీ కన్నా ఓటు అధికారం నాకు ఒక్కడికే ఉంది. ఎందుకంటే ఈ ఊర్లో పర్టికులర్గా కమ్యూనిటీ సంబంధించి ఏదో కాస్త సేవ చేశాను అంటే నేనే చేశాను. మా కమ్యూనిటీ సంబంధించి ఈ ఊర్లో వచ్చేసి మాకు బేవా ఔరతోంక భరోసా అని చెప్పి ఒక ప్రోగ్రాం నేను పెట్టాను. 5 సంవత్సరాలు పెట్టాను. బేవా ఔరతోంక భరోసా అంటే మన రాజశేఖర్ రెడ్డి గారు పెన్షన్ 200 రూపాయలు ఇవ్వక ముందే ఇక్కడ వచ్చేసి బేవా ఔరతం అంటే భర్త చనిపోయినట్టు వితంతువులు ఉన్నారు, వాళ్ళకి ఒక్కొక్కరికి ప్రతి నెల వచ్చేసి 200 రూపాయలు చొప్పున మా తరఫున మా కార్యక్రమం నేను ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి వేరే కార్యక్రమం ఏంటంటే వాళ్ళ చనిపోయినటువంటి వాళ్ళకి ఇస్తారన్నమాట, గుడ్డిస్తారన్నమాట. అది కూడా వచ్చేసి ప్రతి వాళ్ళకి మా కులస్తులు కానివ్వండి, మా అందరికీ వచ్చేసి సేవా కార్యక్రమం జరిగింది. అన్నిటికన్నా పెద్ద కార్యక్రమం ఏంటంటే ఈరోజు ఈద్గా అనేది ఒకటి ఉంది కందుకూరులో. అది మొత్తం 1 ఎకరా 10 సెంట్లు. అది నిలబడింది అంటే గర్వంగా ఈ ఊళ్ళో నేను చెప్పుకుంటున్నా, నా ఒక్కడి కారణం వల్ల అది నిలబడింది. నా కృషితోనే అక్కడ 10 మంది సహకారంతో నా కృషితోటి అక్కడ ఈద్గాని కట్టగలిగాము. అక్కడ వచ్చేసి మేము బక్రీద్ పండుగ కానివ్వండి, రంజాన్ పండుగ ఘనంగా జరుపుకున్నాం. లేకపోతే ఆ స్థలంలో నేను కానీ కృషి చేసి ఉంచకపోతే, ఆ కట్టడం కానీ నిర్మించలేకపోతే అది ఎప్పుడో పనులు పాలైపోయింది.
అది ఎప్పుడో కబ్జా అయిపోయింది, జరిగిపోయింది. కానీ ఈనాడు నేను బతుకున్నంత వరకు నాకు ఒక ఆత్మ సంతృప్తి అనమాట. కందుకూరు ప్రజల కోసము నేను ఒక ఘనంగా పండుగ జరుపుకుంటాను, ఒక ఈద్గా అనేది ఏర్పాటు చేశాను. ఇదంతా సర్వీస్ చెప్తారు. అదేవిధంగా ఇక్కడ ఈ మార్కెట్లో వాళ్ళు వీళ్ళందరూ వచ్చేసి చాలా మసీదులు లేక చాలా దూరంగా ఉండి నమాజులు చేసుకుని చాలా ఇబ్బంది. దగ్గరలోనే కోతపేట మా పక్కనే ఒక మసీదు కూడా మా అమ్మగారి పేరు మీద నేను కట్టడం జరిగింది అనమాట. ఎందుకంటే ఇక్కడ మార్కెట్లో లేదు, ఇటు పోతే ఆ పెద్ద మసీదు పోవాలా, అటు పోతే మర్కజ్ మసీదు పోవాలా, ఇంకో చోటుకు దూరం పోవాలా, ఇక్కడ అందుబాటులో లేవన్నమాట. అంటే నాకు అడగటానికి మీరు రైట్ లేదన్నారు కాబట్టి నేను ఏమేమి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను ఈ ఊళ్ళో పర్టికులర్గా మా కమ్యూనిటీకి సంబంధించి మీకు వివరంగా చెప్తున్నాను అనమాట. ఇంకో విషయం ఏంటంటే, రేపు నేను త్వరలో వచ్చేసి ఇక్కడ వచ్చేసి చనిపోయినటువంటి వాళ్ళకి వేరే వాళ్ళు ఒక వాహనాలు లేవు, మసీద్ మాకు శ్మశానం దూరం అయిపోయింది, వాళ్ళు తీసుకుపోవడం అంటే చేతుల మీద ఎత్తుకుపోవడం చేయడం అంటే కష్టం ఉంటుంది. రేపు నేను వచ్చేసి త్వరలో వచ్చేసి ఒక ఇది కూడా డొనేషన్ చేస్తున్నా, ఒక వెహికల్ ఏది మనకు మార్చురీ బాక్సులు ఉన్నాయి చూసారా, తీసుకున్న వాహనాలు ఉన్నాయి సార్. మాకు ముస్లిమ్స్ ఒక వాహనం లేకుండా పోయింది. ఒంగోలు, నెల్లూరులో పెద్ద పెద్ద ఊళ్ళో ఉన్నాయన్నమాట. అంటే దూరం ఉన్నోళ్ళు ఎత్తుకొని రావాలి, వాళ్ళని రాలేరు. కాబట్టి త్వరలో వచ్చేసి నేను వచ్చేసి మా మసీదులో ఒక వాహనం కూడా ఏర్పాటు చేయడానికి ఒక సేవా కార్యక్రమం అనమాట, అది కూడా చేస్తున్నాను. వీటన్నిటిలో నేను వచ్చేసి టౌన్లో కానివ్వండి, మంచిగా చెప్పాలి కానివ్వండి, ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేసి నేను ఏదో నాకు తోచినంతగా నేను చేయగలుగుతున్నా. అంటే నాకు తప్పక వాళ్ళిద్దరికన్నా వాళ్ళు నాన్ లోకల్, ఇవాళ వచ్చారు రేపు పోతారు, ఎంతమందికి తెలుసు ఎంతమంది. నేను కందుకూరులో నా విద్యా సంస్థ సంబంధించి కానివ్వండి ఏమిటి దాదాపు 90% పీపుల్ నేను తెలుసు. నేను వాళ్ళకి తెలియకపోవచ్చు, నాకు వాళ్ళు తెలియకపోవచ్చు, కానీ 90% వచ్చేసి నాకు తెలుసు. నేను పోతుంటే కూడా ప్రతి ఒక్కళ్ళు ఫలాని వ్యక్తి అని చెప్తారనమాట. నాకు చక్కగా అవకాశాలు ఉన్నాయి, నేను తప్పక గెలుస్తాను. దాన్ని మాత్రం అది కాక అల్లా దయ నాకు చక్కగా ఉంటుందని ఆశిస్తూ నేను గెలుస్తానని కూడా ఘంటాపథంగా చెప్తున్నాను. కానీ ఏప్రిల్ 30 వరకు ట్రెండ్ చూడండి, తర్వాత ట్రెండ్ చూడండి.